Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? కూరగాయలు ఉండేదే తడువు అనమాట. కూరగాయలతోటి రకరకాల వంటలు చేసేస్తాను. ఈ భలే కుదిరింది. ఫస్ట్ టైం చేసినాను అనమాట బిస్బేళాబాత్. మునక్కాడలు, క్యారెట్, పచ్చ బఠానీలు ఇవన్నీ వేసి చేసినాను. సూపర్ డూపర్గా కుదిరింది. మూడు పూటల ఇదే తిన్నామన్నమాట, వేడి చేసుకొని మరి. మీకు ఇలా చెప్తుంటే మీకు కోపం వస్తుంది కదా. ఫుల్ రెసిపీ అడుగుతున్నారు చాలామంది సిస్టర్స్, చాలామంది అడిగినారు. కాకపోతే ఫుల్ రెసిపీ నేను షూట్ చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా మీకోసం సపరేట్ చేస్తాను. అందుకే వీడియోస్కి లైక్ చేయటం లేదేమో. ఇలా చెప్తుంటే అందరికీ కోపం వచ్చేస్తుంది. నా స్టైల్లో నేను ఎలా చేసినాను అనేది లాంగ్ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా. సండే కదా, సండే రోజే కూరగాయలు అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి కూరగాయలు ఉండేదే తడు అనమాట. ఇలాంటి ఐడియాస్ ఎన్నో చేసేస్తామన్నమాట కూరగాయలతోటి. ఫ్రైడ్ రైస్ చేసేసాను అనమాట. సండే అయినా కూడా స్కూల్ ఉంది మా చిన్నుగాడికి, అందుకోసము పొద్దున్న టిఫిన్కి ఇది చేసినాను, మధ్యాహ్నానికి ఫ్రైడ్ రైస్ చేసి పంపించేసినాను. మీ పిల్లలకు కూడా సండేస్ స్కూళ్ళు ఉన్నాయా నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కానీ మా పిల్లోడు పోయే స్కూల్లోన సండేస్ కూడా స్కూళ్ళు ఉన్నాయన్నమాట. అది విషయము. ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీ కానీ ఈ బిసిబేళాబాత్ కానీ ఖచ్చితంగా మీకోసము చేసి చూపిస్తాను. వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు, ఓకేనా? వీడియో నచ్చితేనే, నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? డీటెయిల్డ్గా ఎందుకు రెసిపీ పెట్టలేకపోతున్నాను అంటే మార్నింగ్ హడావుడిగా చేసేస్తాను కదండి క్యారియర్కి కావాలనేసి, అందుకు నేను డీటెయిల్డ్గా రెసిపీ మొత్తం పెట్టలేకపోతున్నాను అనమాట. అది కారణము. ప్రత్యేకంగా అదే పనంగా నేను చేస్తాను, మీకు చూపిస్తాను నా స్టైల్లో ఎలాగుంటుంది అనేసి, ఓకేనా? సాటిస్ఫైయా? వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి అబ్బా. Thank you for watching. అందరికీ నమస్తే.